సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో కృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం దక్షేశానః దక్షిణాయ రోగదే ఏతావానస్య మహిమా తతో వ్యాయాగుచ్చ పురుషః పాదోస్యాభవాత్ పునః త్రిపాదో ద్వై పురుషః
శ్రీ భ్రమరాంబ కేతమ్మ సమేత మల్లికార్జున స్వామి మరియు ఎల్లమ్మ మైసమ్మ దేవుడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆలేరు శాసనసభ్యులు శ్రీ బీర్ల ఐలయ్య గారికి, అదేవిధంగా
తతో విశ్వం చక్రామతో శాసనాసనే అభి విరాడు జాయత విడాడో అతి పురుషః.
మరియు
ఐలయ్య గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కావడము ఆలేరు విప్ అయినటువంటి బీర్ల ఐలయ్య గారికి హృదయపూర్వక నమస్కరించి తెలియజేస్తా ఉన్నాను. వారు ఈ రోజు ఆలేరు కాన్స్టిట్యున్సీలో సుమారు 42 పెళ్లి కార్యక్రమాలు అవన్నీ పెట్టుకున్నా కానీ ఈ రోజు గొల్ల కుర్మల యాదవ సంఘం తరపు నుంచి గొల్ల కుర్మల మల్లికార్జున స్వామి ఆలయ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి బీర్ల ఐలయ్య ఆలేరు గవర్నమెంట్ విప్ వారు ముఖ్య అతిథిగా రావడము చాలా సంతోషం కనిపిస్తా ఉంది. ఈ యాదవులందరూ కూడా, గొల్ల కుర్మలందరూ కూడా ఏకమై ఈ రాష్ట్రానికే ఒక మూల దిశగా కనపడాలని, చైతన్యం పెంచాలని వారు ఈ ప్రోగ్రానికి అటెండ్ కావడము మాకు చాలా గొప్ప సంతోషకరంగా కనిపిస్తా ఉన్నది. వారి సాహసాల వల్ల ఆలేరు కాన్స్టిట్యున్సీ సస్యశ్యామలంగా ఈరోజు జిల్లాలోనే మొదటి స్థానంలో కనపడతా ఉంది. వారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు వచ్చిన కొత్తలోనే గెలిచి ప్రజల మనసులు ముద్దుబిడ్డ, ఆలేరు ముద్దుబిడ్డ ఏర్పడినటువంటి గొల్ల కుర్మల ముద్దుబిడ్డ బీర్ల ఐలన్న గారికి ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాము. ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వారికి మనసు పూర్తిగా శిరస్సు వంచి నమస్కరించి తెలియజేసుకుంటున్నాను.
గొల్ల కుర్మలు యాదవ సోదరులు ఆనందంగా గడుపుకుంటూ మరి ఆ విగ్రహ ప్రతిష్ట, మల్లికార్జున స్వామి విగ్రహ ప్రతిష్ట, పోచమ్మ, అదేవిధంగా ఎల్లమ్మ, అదేవిధంగా చౌడమ్మ, ఏదైతే భ్రమరాంబిక ఏదైతే మీరు ఏదైతే విగ్రహ ప్రతిష్ట ప్రారంభం చేస్తా ఉన్నారో ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి గ్రామ కుల పెద్దలందరికీ, అదేవిధంగా హరికృష్ణ, అదేవిధంగా మిగతా మల్లేషు, అదేవిధంగా సాయిగొల్ల, పెద్దగొల్ల, అదేవిధంగా పెద్ద కుర్మ, చిన్న కుర్మ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అంటే అందరూ కోరిక అన్న, నిన్న కూడా మేము రీసెంట్ గా హైదరాబాద్ లో మీటింగ్ జరిగితే మేము ప్రభుత్వంలో ఈరోజు లేము, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, కానీ ఈ ప్రభుత్వంలో గొల్ల కుర్మలకు ఒక మంత్రి కావాలని మాత్రం అందరూ అడుగుతున్నా. ఉన్నది మీరు ఒక్కరే కాబట్టి మీరు మంత్రి అయితే ఖచ్చితంగా అందరూ సంతోషిస్తాం. ఎందుకంటే ప్రభుత్వంలో అందరికీ భాగస్వామ్యం ఉండాలి. మరి ఉన్నది ఒకటే, ఆ పార్టీలో మీరే ఒకరే ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి మీరు మంత్రి కావాలనే కోరిక గొల్ల కురుమలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గొల్ల కురుమలు రీసెంట్ గా సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో పెట్టినారు. నేను ఇలా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పటికీ నేను కూడా అక్కడికి వెళ్ళాను, నన్ను కూడా ఆహ్వానించినారు వాళ్ళు. ఆహ్వానించిన సందర్భంలో మేము చేసినామన్నా మీరు కూడా ఇంకా మాకంటే ఒక రెండు రేపు ఎక్కువ చేయాలంటే మీరు మంత్రిగా ఉంటేనే బాగుంటుంది అనేది ఈ గొల్ల కురుమల ఆకాంక్ష. మరి వీళ్ళ ఐలన్నతో పాటు శ్రీశైలన్న కావచ్చు, అదేవిధంగా మా వెంకటేష్ అన్న కావచ్చు, అదేవిధంగా మల్లేష్ అన్న కావచ్చు, అదేవిధంగా ఇంకో ఎంపీటీసీ మల్లేష్ కావచ్చు, మా తొక్కపురం కుమార్ కావచ్చు, మా కిరణ్ రెడ్డి గారు. గొల్ల కుర్మలు అంటేనే అన్ని కులాలతోటి పాలల నీళ్ళు ఎట్లా కలుస్తాయో, పాల నీళ్ళు కట్ట తెలుస్తాయా? పాలల నీళ్ళు కట్ట తెలుస్తాయా? గొల్ల కుర్మలు కూడా అన్ని కులాలతో కలుస్తారనే కారణం ఏంటంటే నరసింహారెడ్డి జాగిచ్చిండు, కిరణ్ రెడ్డి అన్న ప్రజలు ఇచ్చిండు, శశికళ రెడ్డి ఏమో సహకరించింది, రామ్ గౌడ్ ఏమో ప్రజలు ఇచ్చిండు, గోపాల్ యాదవ్ ప్రజలు ఇచ్చిండు. చూడికి మీరు ఎట్లుంది కథ. ఈ కార్యక్రమానికి అందరు కలిసి వచ్చారు. అంటే గొల్ల కుర్మలు అంటేనే పాలల నీళ్ళెట్లా కలుస్తాయో అన్ని కులాలతోటి ఈ రాష్ట్రంలో అన్ని కులాలతోటి మెప్పు పొందేది, అన్ని కులాలతోటి ప్రేమించబడేది, అన్ని కులాలతోటి పాలల నీళ్ళెట్లా కలుస్తాయో ఆ కులం ఈ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే అది గొల్ల కుర్మ కులం అని చెప్పి సందర్భంగా చెప్తాను. గత ప్రభుత్వంలో కూడా చాలా కార్పొరేషన్లు ఉండే, 40-50 కార్పొరేషన్లు ఉండే, మైనింగ్ కార్పొరేషన్, బేవరేజ్ కార్పొరేషన్, చాలా కార్పొరేషన్లు ఉండే. నేను డాక్టరేట్ చదువుకున్న గోల్డ్ మెడలిస్ట్ నేను 99లోనే. కేసీఆర్ గారు నన్ను అడిగారు, అయ్యా మరి నీకు బేవరేజ్ కావాలన్నా మైనింగ్ కార్పొరేషన్ కావాలన్నా అడిగింది నన్ను. సార్ నాకు ఏ కార్పొరేషన్ వద్దు సార్, తెలంగాణ ఉద్యమంలో వీళ్ళ ప్రేమను చూసిన నేను, నాకు గొల్ల కుర్మల కార్పొరేషన్ ఈ సార్ అని చెప్పేసి గొర్రెల పంపిణీ కార్యక్రమానికి నేను హెడ్గా ఉంటుంది. వాస్తవంగా ఐలన్న అన్నాడు కదా, వాస్తవంగా ఆ కులంలో పుట్టడం మన అదృష్టం. ఎందుకంటే అన్ని కులాలతో చూడండి, మీరు ఏ కులం అన్నా చూడండి, మీరు ఇక్కడ రామగౌడ్ పైలు ఇచ్చారు, కిరణ్ రెడ్డి సహకరించే, శశికళారెడ్డి గారు సహకరించే, నరసింహారెడ్డి గారు పైసలు ఇచ్చారు, గోపాలన్న పైసలు ఇచ్చే, సత్యరెడ్డి అన్న పైసలు ఇచ్చే, మీడియా వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకుంటుండే. కాబట్టి ఇలా మీడియా ముఖంగా చెప్తా ఉన్నా, మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కూడా రాష్ట్రంలో ఉన్న గొల్ల కుర్మలకు మంత్రివర్గంలో స్థానం లేదని ఒక భావన ఉందన్న, ఆ స్థానాన్ని మరి బీర్ల ఐలన్నతో ఆల్రెడీ క్యాబినెట్ ర్యాంకే, కానీ అసలు క్యాబినెట్ రావాలి, క్యాబినెట్ లో కూర్చోవాలనే ఆలోచన మాత్రం గొల్ల కుర్మల్లో ఉంది. ఎందుకంటే మేధావులు నిన్న ప్రొఫెసర్ సింహాద్రి గారు యూనివర్సిటీలో ప్రొఫెసర్, ఆయన ప్రొఫెసర్ రామ్ షెపర్డ్ గారు వారు కూడా యూనివర్సిటీలో ప్రొఫెసర్.
యాదవ సంఘం ఆధ్వర్యంలో మల్లికంఠ శ్రీ మల్లికార్జున భ్రమరాంబ కేతమ్మ ఆలయ పునర్నిర్మాణ ప్రతిష్ట చేయడం జరిగింది. ఆలయము శ్రీ మల్లికార్జున స్వామి ఆలయము యాదాద్రి జిల్లాలోనే ఈ మొగిలిపాక గ్రామంలో, యాదాద్రి జిల్లాలోనే మొగిలిపాక గ్రామంలో అత్యంత వైభవంగా ఆలయ ప్రతిష్ట చేసినాము. మా యాదవ సంఘం తరపు నుంచి అందరూ ఏకమై ఈ జిల్లాకే ఒక నిదర్శనంగా నిలవాలని మేము ఈ యాదవులు అందరము ఏకమై యాదవ సంఘం తరపున శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి, ఎల్లమ్మ, పోచమ్మ విగ్రహాల ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఈ రోజు 9:40 అందరము కూడి అఖండ వైభవంగా ఈ ప్రతిష్ట ప్రోగ్రాంని చేశాము. దానికి పెద్దలు గౌరవ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారు ఇక్కడికి ఒక అతి త్వరలోనే విగ్రహ ప్రతిష్ఠ కొరకు వారు రావడం ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా భువనగిరి శాసనసభ్యులైనటువంటి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా అతి త్వరలోనే ఇక్కడికి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి అటెండ్ కాబోతున్నాడు. అదేవిధంగా గ్రామం నుంచి ముద్దసాని కిరణ్ రెడ్డి గారు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మాజీ చైర్మన్, వేములకొండ చైర్మన్ గారు కూడా మా గ్రామం నుంచి పెద్దలు మాజీ సర్పంచ్ శశికళారెడ్డి గారు కూడా ఈ బ్రహ్మోత్సవానికి అటెండ్ కావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ ఆలయ నిర్మాణం కొరకు భూమి స్థలాన్ని కేటాయించినటువంటి ముద్దసాని నరసింహారెడ్డి గారికి కూడా ఉదయపూర్వకంగా ఈ మీడియా ద్వారా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆలయ మెంబర్లు, యాదవ సంఘం తరపున పెద్దలందరూ కూడా సహకరించి ఇంత పెద్ద ప్రోగ్రాం చేయడంకు సంతోషంగా భావిస్తా ఉన్నాము. అదేవిధంగా మైసమ్మ ప్రతిష్ట కూడా జరుగుతూ ఉంది ఇక్కడ. సో ఈ పెద్దలందరూ కూడా ఈ జిల్లాకే ఒక నిదర్శనంగా నిలబడాలని చెప్పి, ఏకతాటిగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
యాదవ సంఘం అధ్యక్షునిగా నా యొక్క కృతజ్ఞతలు. ముఖ్య అతిథిగా వచ్చిన మన భువనగిరి శాసనసభ్యులు అనిల్ రెడ్డి గారికి మరియు ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారికి, ముద్దసాని కిరణ్ కుమార్ రెడ్డి వేములకొండ చైర్మన్ గారికి, అలాగే మామిడి సత్యరెడ్డి గారికి, ఆలయ నిర్మాణ చైర్మన్ హరికృష్ణ గారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత విజయవంతంగా నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు టర్ములో కష్టపడి చేసినందుకు అందరికీ ధన్యవాదాలుగా ఉంటాను. ఇంత బ్రహ్మాండంగా మేము అనుకోలేదు, కానీ దాతల సహాయంతో అందరినీ ముందుకు తీసుకొని ఇంకా మాకు ఇంకా కావాల్సిన పహారీ గోడ కానీ ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, అవన్నీ త్వరలో పూర్తి చేసుకుంటామని మీ అందరికీ చెబుతూ ముగిస్తున్నాను.
గ్రామంలో యాదవ సోదరులందరూ కూడా ఐకమత్యంగా శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయాన్ని పునర్నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా పునర్నిర్మించుకున్న ఆలయంలో విగ్రహ ప్రతిష్ట, అదేవిధంగా కళ్యాణ మహోత్సవం కూడా అంగరంగ వైభవంగా యాదవ సోదరులందరూ కూడా ఐకమత్యంగా ఉండి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఏ గ్రామంలో లేని విధంగా మా మొగిలిపాక గ్రామంలో యాదవ సోదరులందరూ కూడా ఐకమత్యంగా ఉండి గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి పథంలో తీసుకుంటూ ఆలయం నిర్మించుకొని ఈ బ్రహ్మోత్సవాలు చేసుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న అతిరథ మహిరథులకు, అదేవిధంగా ఆలయ నిర్మాణంలో శక్తి వంచన లేకుండా కృషి చేసిన ఆలయ చైర్మన్ గారికి, హరికృష్ణ గారికి, అదేవిధంగా యాదవ సంఘం అధ్యక్షుడు మల్లేష్ గారికి, అదేవిధంగా మాజీ సర్పంచ్ శంకరయ్య గారికి, అదేవిధంగా ఉప సర్పంచ్ భీమనబోయిన భిక్షపతి గారికి, అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి యాదవ సోదరులకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆలయ నిర్మాణానికి తన వంతుగా స్థల దాత అయినటువంటి ముద్దసాని నరసింహారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, గ్రామంలో ఇలాంటి కార్యక్రమాలు గ్రామ సోదరులందరూ కూడా ఐకమత్యంగా ఉండి జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు.
విగ్రహ ప్రతిష్ట మహోత్సవం బ్రహ్మాండంగా మొగిలిపాక యాదవ సంఘం తరఫున చైర్మన్గా ఉన్న గంటా హరికృష్ణ, అధ్యక్షునిగా ఉన్న మల్లేష్ గారు, ఇక్కడ ఉన్న మాజీ పుట్ట చైర్మన్ కిరణ్ రెడ్డి గారు, వీళ్ళందరూ వచ్చి ఈ ప్రతిష్టకు బ్రహ్మాండంగా బ్రహ్మరథం బట్టి ఈ ప్రతిష్ట కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. కాబట్టి యాదవ సంఘము చాలా ప్రతిష్టంగా కష్టపడి వాళ్ళ నిర్మాణానికి అందరూ దాసోహంగా ఇలా ప్రతిష్ట కార్యక్రమానికి అందరూ పాల్గొని విజయవంతం చేస్తారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను.